ఇరవై రెండులో నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడే నల్లమల్ల శ్రీనివాసరావు గారు అకాల మరణం చెందినారు. వారి మరణం అప్పుడు నేను పనిచేస్తున్నప్పుడు నన్ను బాగా కలిచివేసింది. వారి సేవలకి గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి కుటుంబానికి ఎంతో కొంత సాయం మనం అందించగలిగినాం. కొత్తగూడెం జిల్లాలో కూడా నేను దాదాపు మూడు సంవత్సరాలు పైబడి కూడా అక్కడ వివిధ హోదాల్లో పనిచేస్తాను. ప్రతిరోజు కూడా ప్రతి వారం ప్రజావాణి అయినా కానీ ఈ అటవీ పరిరక్షణ మీద ఏదో ఒక సమస్య ఇటువైపు వారందరికీ కూడా నేడు ఈ సంస్మరణ దినోత్సవంగా నా యొక్క అభినందన తెలియజేస్తా ఉన్నాను. సైలెంట్ హీరోస్, జనరల్గా మిగతా డిపార్ట్మెంట్స్ మనం మనుషులు సంచరించేటువంటి ప్రాంతంలో ఎక్కడైతే జనరల్గా మీడియా కానీ కానీ ఎక్కడ అవగాహన ఉంటుంది అటువంటి దగ్గర మనం చేస్తూ ఉంటాం. అండ్ దానికి తగ్గట్టు మంచి పేరు కూడా అప్పుడప్పుడు మంచి చేసిన మంచి పనికి వస్తుంది. కానీ ఫారెస్ట్ సిబ్బంది వారు చేసే పని ఒక్కొక్కసారి మనందరికీ కూడా తెలియదు. ఒకవైపు వైల్డ్ యానిమల్స్ని వారు ఎటువంటి వాళ్ళు ప్రొటెక్షన్ చేస్తూనే ఒక ఇంకోవైపు ఫారెస్ట్ ప్రొటెక్షన్, అటవీ పరిరక్షణకి వారు వీరోచితంగా డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంటారు. అటువంటి సైలెంట్ హీరోస్ అందరికీ కూడా నా యొక్క సెల్యూట్ నేడు ఈ సందర్భాన. అడవి ఇందాక వారు చెప్పినట్టు అది మీది మాది కాదు, మనందరిది. అడవులు నరుక్కుంటా పోతే నేడు ఇక్కడ మన మనుగడకే ప్రమాదం ఉన్నది. చెట్లు మనకి ఆక్సిజన్తో పాటు నీడతో పాటు ఎన్నో ఒక ఈకో సిస్టమ్. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ని చెట్లలో ఎంతో అక్కడ పురుగు దగ్గర నుంచి వాలేటువంటి పక్షి వరకు ఒక ఈకో సిస్టానికి కింద ఒక సాయిల్ పరిరక్షణ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా చెట్టు ఒక సెంటర్ పాయింట్. అట్లాంటి చెట్లని మనం నరుక్కుంటా పోతే మన మనుగడ ఉండదు. మన ఖమ్మం జిల్లాలో మనం వనానికి పెట్టింది పేరు ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే చెరువులు, సెలయేర్లు, చెట్లు, అడవులకి, వన్యప్రాణులకి మనం ఒక ఇల్లు లాంటి. We are the home to all the wild animals, wild sanctuaries and the forest.
సో అటువంటి న్యాచురల్ వెల్త్, ఒక వన సంపద మన ప్రకృతి మనకు అందించినప్పుడు అది కాపాడే బాధ్యత మనందరి మీద ఉంది. జిల్లా కలెక్టర్గా జిల్లా యంత్రాంగం నడిపించే విధంగా నా మీద కూడా అంతే విధంగా ఉందని నేను భావిస్తాను. సో ఈ ఈకో టూరిజం స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచి ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చేస్తూ అక్కడ లైవ్లీహుడ్స్ మనము కల్పిస్తూ, అదేవిధంగా హైదరాబాద్ నుంచి కూడా వచ్చే IT క్రౌడ్కి ఇక్కడ సేద తీరడానికి ఒక న్యాచురల్ డిజిటల్ డీటాక్స్ అని అంటున్నా. ఈ మధ్య మొత్తం అన్ని ఫోన్స్ ఇవన్నీ పక్కన పెట్టి ఒక ఐదారు రోజులు అడవిలో టైం స్పెండ్ చేయాలని చెప్పి చాలామంది ఎంతో ఖర్చు పెట్టుకొని they are looking for such spots. So అటువంటి మన ఖమ్మం జిల్లాలో చేయాల్సిందిగా నేను దానికి తగ్గట్టు ఎనీ సపోర్ట్ ఏదైనా జిల్లా యంత్రాంగం తరఫున మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పి డిఎఫ్ఓ గారికి నేను మాటిస్తా ఉన్నాను. Because forest is our wealth, అది కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎస్పెషల్లీ గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి మనం మనం కల్పించే ప్రొటెక్ట్ చేస్తూనే అవేర్నెస్ కూడా కల్పించాలి. మనకి ఎస్పెషల్గా లెపర్డ్స్ ఇవన్నీ కూడా మన వైల్డ్ యానిమల్స్ అని చెప్పారు. ఇంకా యానిమల్స్ ఇంట్రొడ్యూస్ చేసే విధంగా ఖమ్మం జిల్లాని తీర్చిదిద్దే విధంగా మనం పాటుపడదాం. దాంతోపాటు ఫారెస్ట్ సిబ్బంది అందరికీ కూడా ఎటువంటి సపోర్ట్ సిస్టమ్ కావాలో రెవెన్యూ నుంచి, పోలీస్ నుంచి అవన్నీ కూడా కోఆర్డినేట్ చేస్తూ రెగ్యులర్గా ఫారెస్ట్ ప్రొటెక్షన్ మీటింగ్స్ కూడా మనం ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి అయినా కానీ ఒకసారి ఎఫ్పిసి పెట్టుకుంటే డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ ఉంటారు. సో that మీ సమస్యలు కూడా అది చేసి అందులో మనం డిసిషన్స్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన స్టాట్యుటరీ ఎఫ్పిసి ఏదైతే ఉందో అది ఫస్ట్ వెంటనే ఒకసారి కన్వీన్ చేసి చెప్తే then I as chairman of F P C ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ని పిలిపించి మీకు ఎటువంటి సహాయ సహకారం, ఎటువంటి సపోర్ట్ సిస్టమ్ కావాలన్నా ప్రొవైడ్ చేసే బాధ్యత ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా అని చెప్పి నేను మరొకసారి మాటిస్తా ఉన్నాను. అల్టిమేట్గా అమరులందరికీ కూడా వారి వారికి మనం ఇచ్చే నిజమైన నివాళి, వారు ఏదైతే ఈ ఫారెస్ట్ కోసం వాళ్ళు కాపాడడానికి ప్రాణాలు వాళ్ళు వాళ్ళు ఇచ్చిండ్రో ఆ ఫారెస్ట్ని మనందరం కాపాడినప్పుడే అదే వారికి నిజమైన నివాళి అని చెప్పి నేను బలంగా నమ్ముతూ మరొకసారి ఫారెస్ట్ సిబ్బంది మీ అందరికీ కూడా ఈ సందర్భాన మీ అందరికీ అభినందన తెలియజేస్తూ.